అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దామండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడైన సర్వాధికార సర్వశక్తి గల దేవుడునైనా, కృపామయుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తనైనా, గడిచిన శనివారం నుంచి శనివారం వరకు బలిష్టమైన రెక్కలతో మా అందరిని నిలబెట్టినందుకు నీకే వందనా, నీకే స్తోత్రాలు ప్రభా. నీకేమిచ్చినా రుణం తీర్చగలను తండ్రి, నీకే వందనా, నీకే స్తోత్రం ప్రభా. ప్రభు, ఈ రోజు శనివారం పూట వాక్యం పాటల ద్వారా ప్రార్థన ద్వారా మమ్మల్ని నిలబెట్టినందుకు వందనాలు, నీకే స్తోత్రాలైనా. అలాగే నీ వాక్తమా నీ వర్తమానానికి వచ్చాం ప్రభా. అల్పుని ప్రభా, చిన్నవాడిని ప్రభా, నీ నోట మాట నా నోట నుంచి అడుగుతున్నాను తండ్రి, నీకే స్తోత్రాలైనా. నేను చెప్పేది ప్రతి ఒక్కరికి అందరికీ అర్థమైనట్లు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి, నీకే స్తోత్రాలైనా. ఘనమైన దేవుడు, కృపామయుడు, ఆశ్చర్యకరుడు యేసే, నీకే స్తోత్రాలైనా. ఇంకెవరైతే రాలేదో వాళ్ళందరినీ తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి, నీకే స్తోత్రాలైనా. ఈ చిన్న ప్రార్థన ఆలకించిన యేసే పరిశుద్ధుని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి కూడా వచ్చి మీ అందరికీ వందనాలండి. ముందుగా దేవాది దేవుడికి నాకు ఈ సమయం ఇచ్చిన ఆయనకు కూడా వందనాలండి. బైబిల్ గ్రంథం తెరిచి అందరూ కూడా బైబిల్ గ్రంథం యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం, బైబిల్ గ్రంథం నుండి యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం.
నేను నేనే మిమ్ము నోదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదు?
నేను నేనే మిమ్ము నోదార్చువాడను, చనిపోవు నరునికి రుణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదు? మనం ఇక్కడ మాట్లాడుకునే ఏంటంటే, నీవు ఓదార్చబడాలంటే, మనం ఇక్కడ మనకి మాట్లాడుకునే అంశం ఏమిటంటే నీవు ఓదార్ ఓదార్చబడాలంటే. ఇక్కడ మనకి మనకి ముందు మాటలో మనకి చూసుకుంటే ఇక్కడ యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పన్నెండో పన్నెండో వచనం, నేనే నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును. ఇక్కడ మనకి ఈ లేఖనంలో మనకి ఏం తెలుస్తుందంటే, నేనే నేను నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును. ఎవరు మనల్ని ఓదార్స్తాడంటే దేవుడండి. మనకి ఇక్కడ చెప్తున్నాడు ఈ లేఖనం మనం చూసుకుంటే ఇశ్రాయేలుకి ఇక్కడ యెషయా గారు మనకి వర్తమానం చెప్తున్నారండి. ఇక్కడ ఆయనకే కాదు కానీ మనకు కూడా ఇక్కడ దేవుడు మనకి సెలవిస్తున్నాడండి. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును, చనిపో నరునికి మాతృడగు నరునికి ఎందుకు భయపడదు?
ఇక్కడ చెప్తున్నాడండి. ఇక్కడ మనకి ఏమంటుందంటే ఇక్కడ ఆయన మనల్ని ఓదార్చుతాడు, ఓదారుస్తాడంటండి. మనం ఇక్కడ అంశం చూసుకుంటే నీవు ఓదార్చబడాలంటే, మనకి ఓదార్చబడాలంటే మనం ఏం చేయాలంటే మనకి చాలా శ్రమలు వస్తాయండి, కష్టాలు వస్తాయండి, ఇబ్బందులు వస్తాయి. మనం ఓదార్చబడాలంటే మనకి ఎవరో చెప్పిన మాటలు ఓదార్చబడమండి. ఎవరో చిన్న మాటలు చెప్తే మనం ఆలోచనలు మనం వెంటనే మన మనసులోంచి పోవండి. ఒకరు తిట్టినా సరే మనం దాని గురించి బాధపడతామండి. దాని నుంచి మనకి ఓదార్చబడాలంటే మనం ముందుగా మనం నాలుగు మాటలు అయితే తెలుసుకుందామండి. ముందుగా మనకి యాభై ఒకటో అధ్యాయంలో యెషయా గ్రంథం పన్నెండో వచనంలో చనిపోవు నరునికి రుణమాత్రుడకు నరునికి ఎందుకు భయపడు. ఇక్కడ మనకి ముందుగా ఇక్కడ ఏమంటుందంటే రుణమాత్రుడకు, ఇక్కడ రుణమాత్రుడకు ఏంటండి అంటే ఏంటంటే ఆ గడ్డి పరక లాంటిది, అంటే ఎందుకు పనికిరాంటి వాడు అని అర్థం అండి. ఇక్కడ చనిపోవు నరునికి మాతృడకు నరునికి ఎందుకు భయపడు? ఇక్కడ దేవాది దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి, మనతో మాట్లాడుచున్నాడు. భూమి మీద నున్న నరుని సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారంటండి. ఏమన్నా ఎలా ఎలా ఉన్నారంటండి? గడ్డిని పోలి వలె ఉన్నారంటండి. వాళ్ళందరూ వారు గాలి వాళ్ళే వాళ్ళు మనకి కనబడుతున్నారండి. ఇక్కడ రుణమాత్రుడుకు నరునికి ఎందుకు భయపడ, ఇక్కడ రుణమాత్రుడుకు ఇక్కడ ఇక్కడ మనకి ఏమని తెలియజేస్తుందంటే చనిపోవు నరునికి మనకి మనం ఇక్కడ ఉండగలం అంటే మనం ఇక్కడ ఉండలేమండి. సృజించిన దేవుడికి ఇక్కడ ఆయన సృష్టికర్త మనం ఉండగలమండి, మనం ఇక్కడ ఉండలేమండి. ఇక్కడ దేవునికి భయపడాలి కానీ ఇక్కడ మనుషులకి భయపడకూడదని చెప్తున్నాడు. ఎదుటివాడికి భయపడకూడని ఇక్కడ మనకి లేఖనం తెలియజేస్తుంది. రుణమాత్రుడకు ఇక్కడ తృణపాత్రుడకు నరునికి ఎందుకు భయపడవద్దు. ఇక్కడ మనకి ఏం తెలియజేస్తుందంటే మనం ఎదుటి వాళ్ళకి మనం భయపడతాం కానీ మనకి దేవద దేవుడికి మనం భయపడతలేదండి. ఇక్కడ మనకి ఏం లేఖనం తెలియ తెలియజేస్తుందంటే ఇక్కడ మనకు మనం చనిపోతామండి. చనిపోయి మళ్ళీ ఎక్కడికి వెళ్తాం? మనం పరలోకానికి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ మనకి ఏం తెలియజేస్తుందంటే చనిపోయిన నరుని మనం ఇక్కడ ఉండలేమండి. మనం కొంతసేపు మాత్రమే, కొంతకాలం వరకు బ్రతకగలం కానీ తర్వాత మనం వెళ్ళిపోతాం. అటువంటిది మనము దేవునికి భయపడకుండా నరునికి భయపడుతున్నావు అని చెప్తున్నాడండి. ఎందుకు భయపడదు అని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. మనం ముందుగా భయపడాలి. భయప మనం దేనికి భయపడాలండి? మనకు ఇంకో మనిషికి మనం ఎందుకు భయపడాలండి? మనం ముందుగా నమ్మకంగా ఉంటే, దేవుని పట్ల మనకి విశ్వాసం ఉంచితే మనం ఆ మనుషుల పట్ల కాదు కానీ మనం దేవుని పట్ల నమ్మిక ఉంచాలండి. దేవుని పట్ల మనం విశ్వాసం ఉంచాలండి. అలాగే ఇంకో మాట మనం చూసుకుందామండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన యాభై రెండో వచనం.
యెహోవా పూర్వకాలము నుండి యుండిన నీ న్యాయ విధులను జ్ఞాపకం చేసుకుని నేను ఓదార్పు నొందితిని.
యెహోవా పూర్వకాలము నుండి యుండిన నీ న్యాయ విధులను జ్ఞాపకం చేసుకొని నేను ఓదార్పు నొందుతాను. మనకి ఇక్కడ ముందు లేఖనంలో చూసుకుంటే మనకి ఓదార్తును, నేనే మిమ్మల్ని ఓదార్చును అని ఓదార్చును అని తెలియజేస్తుంది. మనకి ఈ లేఖనం చూసుకుంటే దేవుని వాక్యంను మనం జ్ఞాపకం చేసుకోవాలండి. రెండో మాట చూసుకుంటే మనం దేవుని వాక్యంను జ్ఞాపకం చేసుకోవాలండి. పూర్వకాలం నుండి నీ న్యాయ విధులను మనం జ్ఞాపకం చేసుకోవాలండి. మనకి ఏమైతే ఉన్నాయో అవన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే నేను ఓదార్తునందు. ఇక్కడ మనకి నేనని అంటే ఇక్కడ మనలో కూడా చూసుకోవాలండి. నేను కానీ మీరు కానీ ఎవరైనా సరే మనం ఓదార్చబడాలంటే మనం ముందుగా పూర్వకాలం నుండి ఈ గ్రంథంలో మనం చూసుకుంటే చాలా మంది హింసించబడి ఎంతగానో ఇబ్బంది పడి వాళ్ళందరూ ఉన్నారండి. వాళ్ళందరూ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని నందు విశ్వాసం వచ్చినప్పుడు, దేవుని వాక్యాన్ని తెలుసుకున్నప్పుడు వాళ్ళందరూ ఓదార్చబడ్డారండి. వారందరూ ఓదార్చబడి దేవుని సన్నిధిలో వాళ్ళందరూ కలిసిమెలిసి ఉన్నారండి. మనకి యోబు గారిని చూసుకుంటే ఆయనకి ఎంతో కష్టం వచ్చిందండి, ఎంతో ఇబ్బంది వచ్చింది. వాళ్ళ యోబు గారిని చూసుకుంటే ఎంతో కష్టం వచ్చి ఎంతో ఇబ్బంది వచ్చినా సరే మళ్ళీ తర్వాత దేవుడు ఆయన్ని ఓదార్చాడండి. దేవుడు యోబు గారిని చూసి మళ్ళీ తనకి మునుపటి స్థితిలాగా తీర్చుకో తీర్చుకుని వచ్చాడండి. అప్పుడు యోబు గారు ఎంతగానో స్వస్థత నుండి ఓదార్చబడ్డారండి. మనకి చాలా మందిని ఇక్కడ చూసుకుంటే ఉంటారండి. మనం పూర్వకాలం నుండి మన న్యాయ విధులు దేవుడు మనకి ఏమైతే చెప్పాడో, మనకి ఏమైతే ఇక్కడ వాక్యంలో మనకు తెలియజేస్తున్నాడో ఆయన వాక్యాన్ని మనం తెలుసుకోవాలండి. ఇక్కడ మీ విధుల జ్ఞానము తెలుసుకుని న్యాయ విధుల జ్ఞానము చేసుకుని నేను ఓదార్చునుంది. మనకి ఇక్కడ న్యాయ విధులు, న్యాయ విధులు అంటే ఏంటండి? వాక్యం అండి. వాక్యం అనే జ్ఞాపకం, వాక్యంని మనం జ్ఞాపకం చేసుకుంటే మనకి ఓదార్పు ఓదార్పు పొందుతామండి. ఇక్కడ మనకి మనకి పితరులు కానీ ఎవరైతే వాక్యంలో మనకి తెలియ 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 ఇక్కడ ఉన్నాయో వాళ్ళని మనం చూసుకుంటే మనం ఏమైతే కష్టాల్లో ఉన్నా మనకి ఇబ్బందులు ఉన్నా మనం చూసుకుంటే మనం ఓదార్చబడాలంటే మనం పూర్వకాలంది బైబిల్లో ఉన్న వాళ్ళందరినీ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలండి. అప్పుడు జ్ఞాపకం చేసుకుంటే మనం ఎంతగానో మనం ఓదార్చబడతామండి. మనకి ఎంత కష్టాలు వచ్చినా ఎంత ఇబ్బందులు వచ్చినా మనం వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. వాక్యం అనే సన్నిధిలో మనం కూర్చుంటే మనకి ఓదార్పు కలుగుతుందండి. ఎంతో మందికి కష్టాలు వస్తాయండి, ఎంతో ఇబ్బందులు రాకుండా ఉండవండి. ఈ రోజు ఈ రోజుల్లో మనకి కష్టాలంటే రాకుండా ఉన్నాయండి. ప్రతి ఒక్కరి కష్టాలు, ఏ ఇంట్లోకి వెళ్ళినా ఏ సమస్యలు చూసినా ఇటువంటి కష్టాలు ఇటువంటి బాధలను చెప్పుకుంటున్నారు. అది ఒక కామన్ కింద అయిపోయిందండి. అటువంటిది మనం అది మనం ఒకలాగా ఏంటంటే మనం దాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని మనకి కష్టాల నుంచి మనకు ఓదార్పు కావాలంటే, ఈ కష్టాల నుంచి మనం బయటపడాలంటే వాక్యం అనే జ్ఞా వాక్యం అనే జ్ఞానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలండి. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి ఓదార్పు కలుగుతుందండి. ఇక్కడ అందుకే పూర్వకాలం నుండి నీ న్యాయవిధి జ్ఞాపకం చేసుకుని, ఇక్కడ అందుకే మనకి ఈ లేఖనంలో కీర్తనకారుడు మనకు చెప్తున్నాడు ఏంటంటే, మనం ఏమైతే ఉందో ఈ లేఖనంలో కానీ మన వాక్యం బైబిల్ తెరిస్తే చాలా మాటలు ఉంటాయండి మనకు ఓదార్పు గురించి. కానీ మనం అవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే మనకి ఓదార్పు కలుగుతుందండి. ముందే మనం ఇంకో మాట చూసుకుంటే యో యోహాను యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం అండి.
మీ హృదయమును కలవరపడనీయకుడి,
మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందు విశ్వాసముంచుడి.
మనకి ఇక్కడ ఇంకా రెండో మాట చూసుకుంటే దేవునిలో మనం నమ్మిక ఉంచి నమ్మిక ఉంచుము. ఇక్కడే మనకి లేఖనం మనకి ఏం తెలియజేస్తుందంటే, మీ హృదయము కలవరపడకనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి. ఇక్కడ మనకి ఈ లేఖనం మనం ముందుగా చూసుకుంటే యేసు ప్రభు వారు శిష్యులు కూడా వీళ్ళ అందరూ కలిసి ఒక మేడగదిలో కూర్చొని ప్రభు ప్రభు వల్ల ఇస్తుంటే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, వాళ్ళందరూ దే ఇంకా యేసు ప్రభుని సిలువేయక ముందు రోజుల్లో ఇక్కడ మన దేవుడు మాట్లాడుతున్నాడు శిష్యులతో, మీ హృదయము కలవరపడనీయకుడి. ఇక్కడ ఏమంటున్నాడంటే, మీ హృదయంలో నన్ను గూర్చి నన్ను నా గురించి చింతపడకండి, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, నేను పరలోకానికి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడండి. అందుకనే ఇక్కడ మనకి కలవరపడనీయకుడి. శిష్యులు ఎంతగానో హృదయంలో ఆలోచిస్తున్నారు, దేవుడి మాట అన్న తర్వాత ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు ఇన్ని కార్యాలు మా ఎదురుగా చేసి నువ్వు మళ్ళీ మా దగ్గర నుంచి వెళ్ళిపోతావా యేసు అని శిష్యులు అందరూ భయపడుతున్నారు, బాధపడుతున్నారండి. ఇక్కడ ఎవరికైనా అంతేగాని మన ఇంట్లో వ్యక్తి కనబడకపోతేనే మనకి ఒకలాంటి పరిస్థితి మన మనసులో కలుగుతుందండి. అలాగే యేసు ప్రభు అక్కడ శిష్యులు కూడా అలాగే జరిగిందండి. దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు. ఇక్కడ ఏ ఏంటంటే ఇక్కడ దేవుడి యందు ఇక్కడ దేవుడి యందు విశ్వాసం ఉంచున్నారు, తండ్రి యందు విశ్వాసం ఉంచారు కాబట్టి తను నా యందు కూడా విశ్వాసం ఉంచుడి. ఇక్కడ దేవుని యందే కాకుండా యేసు నా గురించి కూడా విశ్వాసం విశ్వాసం ఉంచుడి అని విశ్వాసం ఉంచుడి అని ఇక్కడ యేసు ప్రభు వారు శిష్యులతో చెప్తున్నాడండి. మనం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచాలండి. మనం ఒక్క నిమిషంలో మన ఇంట్లో వాళ్ళు కనబడకపోతే మనకి ఎంతగానో గుండెల్లో ఒకలాంటి పరిస్థితి అయిపోద్దని. అటువంటిది ఇక్కడ యేసు ప్రభు శిష్యులకు కూడా అలాగే జరిగిందండి. ఆ జరిగి యేసు ప్రభుతో మాట్లాడు, కానీ యేసు ప్రభు మీరు కలవరపడకండి, నా ప్రభునందు తండ్రి నందు విశ్వాసం ఉంచారు కాబట్టి నా నా గురి నా యందు కూడా విశ్వాసం ఉంచుడి. నేను పరలోకానికి వెళ్ళి మీకు కావాల్సిన స్థలాలు ఇవన్నీ మనకి చూసుకుంటే మనం రెండో వచనం చదవండి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి అంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నీతో మీతో చెప్పుదును, మీ స్థలం సిద్ధపరచు చున్నాను, నేను వెళ్ళి
లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరిచి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి స్థలమును సిద్ధపరిచిన ఎడల
మీ మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండి స్థలములో మీరు ఉండులాగున అలా మరలా వచ్చి
నేనుండు స్థలములోను మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకుని పో. ఇక్కడ మనకి ఇక్కడ ఈ లేఖనం చూసుకుంటే యేసు ప్రభు వారు శిష్యులతో చెప్పి ఏమంటున్నాడంటే, నేను నా తండ్రి ఇంటికి మళ్ళీ వెళ్ళిపోతాను, తిరిగి వెళ్ళిపోయి మరలా నేను తిరిగి వస్తాను. అక్కడికి వెళ్ళి ఏమంటున్నా ఏ ఏంటంటే నీకు స్థలము, ఇక్కడ నివాసము, మనకి ఇక్కడ ఇల్లు అయితే అక్కడ మనకి ఇక్కడ ఒక భూమి మీద ఇల్లు దేవుడు మనకు అనుగ్రహించాడు. అలాగే పరలోకంలో ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు మనల్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఏమంటున్నాడంటే స్థలము మనకి ఏర్పాటు చేస్తాడండి. స్థలము మనకి అక్కడ ఏర్పాటు చేసి ఆయన మళ్ళీ తిరిగి వచ్చి మనల్ని తీసుకెళ్తాడని ఈ మాటలు ఇక్కడ నేను శిష్యులతో చెప్తున్నాడండి. శిష్యులతో చెప్పి ఇలా నేను పైకి వెళ్ళిపోతాను, నా తండ్రి ఇంటికి మళ్ళీ వెళ్ళిపోతాను, ఆయన రెండో మళ్ళీ నేను మరలా వస్తాను. మరలా అంటే రెండో రాకడండి. రెండో రాకడలో వచ్చినప్పుడు మీ అందరినీ తీసుకుని వెళ్ళి అక్కడ ఏమైతే నేను మీ అందరికీ ఒక ఏమైతే నివాసం ఏర్పాటు చేసానో ఆ వాటి దగ్గరికి తీసుకొని వెళ్తాను అని ఇక్కడ చెప్తున్నారండి. మనకి మనం యేసు ప్రభు ఇక్కడ శిష్యులతో ఎంత నమ్మకంగా ఇంతలా చెప్తున్నాను, మిమ్మల్ని నేను తీసుకెళ్తానని చెప్పినప్పుడు దేవుడి పట్ల మనం కూడా అంతే విశ్వాసంగా ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడండి. దేవుడు కూడా మనతో మాట్లాడి ఏమంటంటే మిమ్మల్ని కూడా తీసుకెళ్లి పరలోకానికి నేను కూడా మీకు నివాసం స్థలము ఏర్పాటు చేస్తానంటాడు. ఇక్కడ యేసు ప్రభు వారు శిష్యులతో ఇంత నమ్మకంతో చెప్పినప్పుడు దేవుడు మన మనకి ఇంత నమ్మకంతో చెప్పడంటారండి. మనకి వాక్యం మనం ఆధారంగా చూసుకుంటే ఇక్కడ దేవుడు మనకి ఎదురుగా ఈ లేఖనాన్ని మనకి తెలియజేస్తున్నాడండి. మనం ఆయన నివాస స్థలంకి మనం కూడా వెళ్ళాలంటే ఆయన పట్ల మనం విశ్వాసం ఉంచాలండి. విశ్వాసం ఉంచి అప్పుడు మనం ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడండి. ఆయన యందు మనం నమ్మకం ఉంచినప్పుడు ఒకళ్ళ గురించి మనం చూడకుండా, ఒకళ్ళ గురించి మనం ఆలోచించకుండా, ఒకళ్ళ గురించి మనం వాళ్ళు ఏదో అంటున్నారని మనం భయపడుతూ, వాళ్ళు ఏదో అంటున్నారని మనం వెనక్కి అడుగు వేసినప్పుడు దేవుడు అది చూడండి. మనం దేవుని పట్ల నమ్మిక ఉంచినప్పుడు ఒకళ్ళు ఏదో అంటున్నారు, ఒకళ్ళు ఏదో తిడుతున్నారు, ఒకళ్ళు ఏదో అలా చేయమన్నారని మనం చేసినప్పుడు దేవుడు అది చూసి దేవుడు వెనక్కి వెళ్తాడు తప్ప మనకి దేవుడు వచ్చి మనతో మాట్లాడండి. మనం దేవుడు కూడా మాట్లాడాలంటే దేవుని పట్ల మనం ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో మనం చూడాలండి. అలాగే మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం, మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనం.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మనకి ఈ లేఖనంలో మన పాపములు ఏమైతే ఉన్నాయో, మన మన విషయంలో మనం ఏమైతే మన వ్యక్తిగత పాపములు ఏమైతే ఉన్నాయో, ఇక్కడ మనకి దుఃఖపడేవారు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మన పాపములు కానీ మన తప్పులు కానీ మనకి ఏమైతే ఉన్నాయో వాటి గురించి మనం దుఃఖపడినప్పుడు, వాటి గురించి మనం చింతించినప్పుడు మనకి ఈ లేఖనంలో ఏంటంటే వారు ఓదార్చబడదురు. ఎవరు ఓదార్చబడదురు అంటే మనం అంటే ఇక్కడ మనకి లేఖనం తెలియజేస్తుంది. మనం ఏమైతే వ్యక్తిగతంగా మనం ఏమైతే తప్పులు చేసామో మనకి ఎవరికి కనపడకుండా, ఎవరికి తెలియకుండా కొన్ని విషయాలు మనం తప్పులు చేసినా, తప్పులు మనం చేయించినా, మనం అది చేయాలనుకున్నా ఎవరికి తెలియకుండా ఉంటాయి కదండి వ్యక్తిగతంగా. అటువంటివన్నీ మనం దేవుని యందు ఒప్పుకొని ఒప్పుకొని ఉండాలండి. ఒప్పుకొని ఉండి మనం దుఃఖపడుతూ ఆయన యందు మనం ప్రార్థన చేసినప్పుడు వారు అప్పుడు మనం ఓదార్చబడుతూ ఉంటండి. మనం ఏమైతే తప్పులు కానీ ఏమైతే సమస్యలు కానీ మనం ఇబ్బంది పడుతున్నామో అవన్నీ వాటిలన్నింటినీ మనం మనం ముందుగానే మనం వాటి గురించి మనం ప్రార్థన చేసి దేవుని దగ్గర ఉన్నప్పుడు దేవుడు మనల్ని చూసి ఓదార్స్తాడంటే, దేవుడు మనల్ని చూసి ఎంతగానో ఆదరిస్తాడంటండి. ఎందుకంటే మనం ఓదార్చబడాలంటే దేవుని పట్ల మనం ఎంతగానో నమ్మకంగా ఉండాలండి. దేవుని పట్ల ఎంతగానో మనం ఒక ఒకళ్ళ పట్ల ఒకళ్ళ గురించి ఏదో అంటున్నారని మనం దాని గురించి చూస్తూ అలా ఉంటే దేవుడు అది అది చూడండి. ఎందుకంటే దేవుడే మనల్ని ఓదార్చగలడండి. దేవుని అనే వాక్యం తప్ప మనల్ని ఏది ఓదా ఓదార్స్తుందని మనం ఎవరు చెప్పినా, ఎవరు చెప్ ఎవరైనా చెప్పినా ఏదైనా మాట ఒక మాట అన్నా సరే వాళ్ళు చెప్పినంతసేపు మన మనసులో ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ అది ఏమైతే మన సమస్యల్లో ఇరుక్కున్నా, ఏం ఇబ్బందుల్లో ఇరుక్కున్నా మళ్ళీ అది మనల్ని వెనక నుంచి పొడుస్తూనే ఉంటుంది. అటువంటప్పుడు మనం వాక్యమైన సన్నిధికి వచ్చినప్పుడు వెంటనే మనకి ఆ ఓదార్పు నుంచి, మనకి ఆ సమస్య నుంచి ఓదార్పు అయితే కలుగుతుందండి. అందుకే మనకి ఈ లేఖనాలు చూసుకుంటే మనం ఏమైతే చింతిస్తున్నామో, ఏమైతే ఇబ్బంది పడుతున్నామో, ఏమైతే మనం తెలియకుండా మనం చేసామో, ఏమైతే మనలో పనులు అయితే ఉన్నాయో, మనం దుఃఖపడినప్పుడు వాటి గురించి చింతించినప్పుడు ఏ అప్పుడు ఏమవుతుందంటే మనల్ని ఓదార్చబడాలంటండి. మనకి ఎంతగానో ఆశీర్వదిస్తాడండి. మనం దాని సమాధానం గురించి మనం వెతుకుతుండాలండి. మనకి ఆ సమాధానం దొరికినప్పుడు మనం ఎంతగానో ఓదార్చబడతామండి. ఎంతగానో మనకి ఒకలాంటి మనకి మంచి మనసు కలుగుతుందండి. దేవుడు మనకి ఈ మాటలు మనకి ఇచ్చినప్పుడు మనం కూడా ఆయన పట్ల, దేవుడు మనకి ఎంత నమ్మకంగా ఈ మాటలు ఇక్కడ రాశాడని, దేవుని పట్ల మనం అదే నమ్మకంగా ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడండి. మనం ఎందుకంటే మనం వాక్యం అనే జ్ఞాపకం చేసుకుంటే వాక్యాన్ని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి ఏ చింత రాదండి. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి ఏ బాధ రాదండి. వాక్యం ఒక్కసారి మన మనసులోంచి వెళ్ళిపోయినప్పుడు అనేక విషయాలు మనకి జ్ఞాపకం వస్తాయండి. అనేక విషయాలు మనకి తెలియకుండా మనకి వెనకాల నుంచి మనం జ్ఞాపకం చేసుకోకపోయినా సాతాను వెనకాల నుంచి మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడండి. అటువంటి అప్పుడే మనం అటువంటి అప్పుడే మనం సమస్యల్లో పడిపోతామండి. అటువంటి అప్పుడే ఇబ్బందులు పడిపోతున్నాం. అటువంటి ఇబ్బందులు పడకుండా మనం ముందుగానే వాక్యం అనే సన్నిధిలో ఉండాలండి. వాక్యాన్ని మనం తెలుసుకొని ఉండాలండి. అప్పుడు మనకి ఓదార్పు కలుగుతుందండి. ఓదార్పు కలిగి మనం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడండి. దేవుడు మనల్ని ఎంతగానో దీవిస్తాడండి. అలాగే ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.